ఎందుకంటే గవర్నమెంట్ వచ్చింది వచ్చిన డిసెంబర్ లోనే రైతు బంధు డబ్బులు ప్రతి ఒక్క రైతుకు పడాల్సి ఉండే ఆ డబ్బులు ఆ ఏడు వేల కోట్ల రూపాయలను రెడీ ఉన్నటువంటి డబ్బులను అధిష్టానం పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో జరిగినట్లు ఈరోజు వికారాబాద్ నియోజకవర్గంలో కూడా రైతుల నిరాహార నిరాహార దీక్ష అంటే నిరసన దీక్ష యాక్చువల్గా మాట దీక్ష చెప్పాలంటే రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ఎందుకంటే ఈ పాటికే రైతులందరికీ కూడా ఆవేదన శురు అయింది మొన్నటికి మొన్న కేసీఆర్ గారు బయలుదేరి ఎండిపోయినటువంటి పంటలను చూసి అక్కడ పంటలు పండిస్తున్నటువంటి రైతులను పరామర్శించినప్పుడు కేసీఆర్ గారు మళ్ళీ వస్తే బాగుండు అనేటటువంటి భావన చాలామంది రైతు లోపల అమ్ముతా ఉంది కేసీఆర్ గారు బయలుదేరకంటే ముందు దాదాపు వంద రోజులు నీళ్ళు ఇవ్వకుండా కాళేశ్వరం ఎట్లా అయింది అట్లా అయింది అని చెప్పి కాలం వెళ్ళగుచ్చుకుంటూ పంటల నండి ఎండబెట్టింది దాన్ని మనము కేసీఆర్ గారు కావచ్చు కేటీఆర్ గారు కావచ్చు చెప్పింది ఏంటంటే కావసుకొని గత ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు నీళ్ళు ఇవ్వకుండా పంటలను ఎండబెట్టిర్రు కాబట్టి ఇది దానంతట అదే వచ్చినటువంటి కరువు కాదు అంటే కాలం తెచ్చినటువంటి కరువు కాదు ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి కరువు అనేటటువంటి మాట కేసీఆర్ గారు కేటీఆర్ గారు చెప్పారు మంత్రుల మీటింగుల్లో స్వయంగా ముఖ్యమంత్రి గారు మీటింగ్లలో కూడా కరెంటు పోతున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం అదే కాక ఎండాకాలం వచ్చింది తాగడానికి నీళ్ళైనా సరిగా ఇద్దామనేటటువంటి సోయి ఈ ప్రభుత్వానికి లేదు అదేదో మీరు చేసిన గొప్ప కూడా కాదు మళ్ళీ వీళ్ళు శుభ చేసు అనేటటువంటి కేసీఆర్ గారు గత కొన్నేళ్ల నుంచి కొనసాగిస్తున్నటువంటి భగీరథ పథకాన్ని కూడా మీరు కొనసాగించేటటువంటి దమ్ము లేని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా మీరు అందరు కూడా కళ్ళు తెరిచి ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి ఏదో మాటలు చెప్పుకుంటూ మీరు నడుస్తూ ఉన్నారు ఇందాక మన వాళ్ళు చెప్పిళ్ళు చాలా మంది ఎంపీ ఎలక్షన్లు రాకంటే ముందు మేము ఇన్ని రోజులైనా చేస్తాం అన్ని రోజులైనా చేస్తామని చెప్పి చెప్పిండ్రు కోడు రాగానే కోడు సాక్షిగా పెట్టి ఒక సాకుగా పెట్టి అయ్యో కోడు వచ్చింది చూడు లేకుంటే మీకు రుణమాఫీ చేద్దామనింటిమి రైతు భరోసా ఇస్తామనేంటివి అది ఇస్తామంటివి ఇది ఇస్తామనుకునేవి అని చెప్పి సాకులను చూపిస్తా ఉన్నారు ఈ ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత లోకల్ బాడీస్ కూడా ఒట్లు వస్తాయి ప్రతిసారి వచ్చినప్పుడల్లా మీరు ఏదో మభ్య పెట్టుకుంటూ పోతే ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు మీకు అందరికీ కూడా వచ్చేటటువంటి ప్రతి ఎలక్షన్ లోపల బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఇక మీ హామీల గురించి నేను ఇంకో ఎక్కువ అవసరం లేదు బయటికి వెళ్ళాలి కానీ లేనటువంటి కాళేశ్వరం నుంచి గాయత్రి పంపు హౌస్ నుంచి కావచ్చు లేకపోతే నంది పంపు నుంచి కావచ్చు నీళ్లు ఎట్లా విడుదల చేసిందనేటటువంటి కూడా ఆలోచన చేస్తాం ఇదే నీళ్లు ముందు విడుదల చేసింటే ఆ పంటలు నాకు కావలసికొని పంటలు ఎండిపోయినా పర్వాలేదు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా పర్వాలేదు మా ఉద్దేశం మాత్రము గత ప్రభుత్వాన్ని నిందించడమే అనే విధంగా రెడ్డి గారు ప్రభుత్వం దీని అందరూ కూడా రైతులు గమనిస్తూ ఉన్నారు ఇందాక మన వాళ్ళు మాట్లాడినటువంటి వాళ్ళందరూ అన్ని విషయాలు చెప్పింది రుణమాఫీ చేస్తామన్నారు రెండు లక్షలకు రెండు లక్షల రుణమాఫీ పోయింది కానీ చేయలేరు కానీ బ్యాంకు వాళ్ళు వచ్చి ఇళ్ళ సామాన్యమని ఉంటే గుర్తుపోవడానికి సిద్ధమయ్యేటటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మీరు ఏదైతే వాగ్దానం చేసిందో దానికి కట్టుబడి రైతులకు రుణమాఫీ చేసినట్టయితే కొనసాగుతున్నటువంటి రైతుల ఆత్మహత్యలు ఆగిపోవడానికి అవకాశం ఉంటుంది అదొకటే కాదు కాదు చాలామంది పంట సాయం లేక రైతు భరోసా మీరు పదిహేను వేలు ఇస్తామన్నారు అది ఇస్తలేదు పంటలకు రుణాలు వడ్డీ లేకుండా మూడు లక్షల వరకు రుణాలు ఇస్తామన్నారు అవి ఇస్తలేదు కరెంటు గురించి అయితే చెప్పనవసరం లేదు ఇంకా బోర్లు కాలిపోతున్నాయి మోటార్లు కాలిపోతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు వేలిపోతున్నాయి ఇరవై నాలుగు గంటల కరెంట్ అంటే అట్లా సగం ఊడిస్తున్నటువంటి పరిస్థితులు లేవు కాబట్టి రైతులకు సంబంధించినటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాను మన వాళ్ళు చాలా చెప్పిండ్రు మీరు యువకులకు ఏం వాగ్దానాలు చేసిండ్రు ఎస్సీ ఎస్టీలకు ఏం వాగ్దానాలు చేసిండ్రు బీసీలకు ఏం వాగ్దానాలు చేసిండ్రు ఉద్యోగస్తులకు ఏం వాగ్దానాలు చేసిండ్రు మహిళలకు ఏం వాగ్దానాలు చేసిండ్రు ఇట్లా చార్ సో హామీలు అన్ని కూడా ప్రజలకు గుర్తున్నాయి మరి మీరు గుర్తున్నయో మర్చిపోయారో తెలియదు కానీ మాకు కూడా చాలా గుర్తున్నాయి రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా ఒక్కొక్క వర్గం నుంచి ఇప్పుడు ఈ రోజు రైతులకు సంబంధించినటువంటి వాగ్దానాల మీద నిలదీర్చినటువంటి కార్యక్రమం పెట్టుకున్నాము రాబోయేటటువంటి రోజుల లోపల అన్ని వర్గాలకు సంబంధించి నిరసన కార్యక్రమాలు ఉంటాయని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం ఇప్పటికైనా మీరు గుర్తెరిగి ప్రజలను మనసు దోచుకోవాలంటే గత ప్రభుత్వం మీద బురద తల్లి కార్యక్రమాన్ని మర్చిపోయి ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా అమలు పరచాలా ప్రజలకు ఏ విధంగా దగ్గర కావాలనేటటువంటి మీరు అందరు కూడా ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇది ఆరంభం మాత్రమే నిరసనలు చేయడము ధర్నాలు చేయడము టీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదు ఈ పార్టీ ఉద్యమ పార్టీ ఉద్యమాలు చేసుకుంటేనే అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఈ రోజు ఏదో తాత్కాలికంగా అధికారం దూరమైందంత మాత్రాన మేము ఉద్యమాలకేం దూరం కాలేదు రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా మళ్ళా ఉద్యమ పాట పడతాం మీ మెడల్ వంచుతాం మీరు ఏవైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా నెరవేర్చేదాకా మిమ్మల్ని వేటాడతాము వెంటాడతాం అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నా జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్